హాయ్ అండి, welcome to my channel My Kitchen. ఈరోజు మనం మామిడికాయతో చేపల పులుసు చాలా చాలా బాగుంటుంది. నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఒకసారి మామిడికాయతో చేపల పులుసు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ఆయిల్ వేసి మ్యారినేషన్ చేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత చింతపండు నానేసుకోండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా. తర్వాత మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక అలాగే కొంచెం పసుపు, ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మీడియం సైజు ఒక టమాటో తీసుకొని బాగా మగ్గించుకున్నాక అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత మనం మ్యారినేషన్ చేసుకుని చేప ముక్కలు వేసి ఒక 2 మినిట్స్ కలుపుకున్నాక నానబెట్టుకున్న చింతపండు వాటర్, అలాగే కొంచెం వాటర్ వేసుకొని మరిగేటప్పుడు మామిడికాయ ముక్కలు వేసి బాగా మరిగించుకోండి.